యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈరోజు కూడా మీ మధ్యలోనికి రావడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంతగానో ఆయన్ని మహింపరుస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక ప్రత్యేకమైన మాటను మనం లేఖనాల్లోంచి చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను అని ఏలియా చేసిన ప్రార్థన గురించి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం ప్రియులారా. అంటే అహబు కాలంలో ఏం జరిగింది, ఏలియా ఏం చేశాడు, ఈ విషయాలన్నీ చెప్పడానికి సమయం కాదు. అక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం మీదకి మీ దృష్టిని తీసుకుని వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నా. ఏలియా ప్రార్థన చేశాడట. ప్రార్థన చేస్తే ఎలాంటి కార్యం జరిగింది? వర్షాన్ని సైతం ప్రభు ఆపేసినట్లుగా మనం లేఖనంలో చూస్తూ ఉన్నాం. అంటే మన ప్రార్థన ఆలకించి దేవుడు ప్రకృతిని కూడా శాసించగలడు. మనం చేసే చిన్న ప్రార్థన ద్వారా ప్రకృతికి విరుద్ధమైన కార్యాలు కూడా మనం చూడగలుగుతాం అనేది మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉంది. అయితే ఎలాంటి ప్రార్థన చేశాడు అనే విషయం ఇక్కడ స్పష్టంగా వ్రాయబడింది. ఏలియాట ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఇలాంటి కార్యాన్ని మరి అతను చూడగలిగాడు. ఈరోజు మనం కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఏమండి, మనకి ఏదన్నా సమస్య వచ్చింది అంటే ఒక 10 నిమిషాలు ప్రార్థన చేస్తాం, లేకపోతే ఒక గంట ప్రార్థన చేస్తాం. అదే విషయం కోసం 2 రోజులు ప్రార్థన చేస్తాం, 3 రోజులు ప్రార్థన చేస్తాం, లేదా ఒక 10 రోజులు, మహా అయితే ఒక నెల రోజులు ప్రార్థన చేసి ప్రభు కార్యం చేయట్లేదు కదా అని మన ప్రార్థన నుంచి మనం వెనుదిరుగుతాం. చూడండి, ఆసక్తి కలిగిన ప్రార్థన అంటే అది కాదు ప్రియులారా. ఒక అంశం గురించి మనం ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు ఇక ఆ విషయాన్ని గురించే మనం ఎప్పుడూ ప్రభు యొద్దకు వెళుతూ ఉండాలి, మానక దేవుని పాదాలు పట్టుకుంటూ ఉండాలి. ఇదే ఆసక్తితో కూడిన ప్రార్థన అని లేఖనం మనకు చెబుతా ఉంది. ఈరోజు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో నాకు తెలియదు, ఏ రోగం నిన్ను కలవరపరుస్తుందో నాకు తెలియదు, ఏ అప్పులు నిన్ను వెంటాడుతున్నాయో నాకు తెలియదు. కానీ ప్రభు మాటను బట్టి నేను నీతో చెప్పేది ఏంటంటే, ప్రార్థన ఆలకించే దేవుడు మనకున్నాడు. మన సమస్యలు తొలగించి మన హృదయానికి నెమ్మదిని అనుగ్రహించే దేవుడు మనకున్నాడు.
అన్యజనులను చూడండి, వారికి ఏదైనా సమస్య వస్తుంది, ఏదైనా ఒక ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఎవరితో చెప్పుకుంటారు? కానీ ఈరోజు మనం ఎంత ధన్యులమో నేను చెప్పడానికి సంతోషపడుతూ ఉన్నా. మనకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎక్కడికో వెళ్ళాలి, చాలా దూరం ప్రయాణం చేయాలి, అక్కడికి వెళితే కానీ మనం చెప్పేది ఆయన వినడు అనేది ఏం లేదు ఇక్కడ. నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నా, ఎక్కడ నలిగిపోతున్నా, నువ్వు ఉన్న స్థలంలోనే ఉండి మోకరించి కనులు మూసుకొని యేసయ్యా అని పిలిస్తే మరు క్షణమే నీ ఎదుట ప్రత్యక్షమయ్యే గొప్ప దేవుణ్ణి నువ్వు నేను ఆరాధిస్తూ ఉన్నా. మరి ఇంత గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన యొద్ద నుంచి కార్యాలు ఎందుకు పొందుకోలేకపోతున్నా? ఆసక్తి లేని ప్రార్థన, అలవాటుగా చేసే ప్రార్థన, ఆచారాలతో కూడిన ప్రార్థన మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు భక్తుడైన ఏలియా ద్వారా మనం నేర్చుకుందాం. ఆయన ఒక విషయం కోసం ప్రార్థించాల్సి వచ్చినప్పుడు విసుగు చెందలేదు, ఆయన ఇది కాదులే అని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఆసక్తితో ప్రార్థించినప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక అద్భుతం జరగాలి, దేవుని కార్యాన్ని నువ్వు కళ్ళారా చూడాలి, ఇతరులు కూడా చూసి ప్రభువుని మహిమపరచాలి అంటే నీ నుంచి కూడా ఆసక్తి కలిగిన ప్రార్థనని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఈరోజైనా ఆ ప్రార్థన ప్రారంభిస్తావా? ఏ ఏ విషయాల కోసం ప్రార్థించి ప్రార్థించి విసుగు చెంది ఆపేశావు? ఈరోజు ప్రారంభించు. ప్రభు నీ జీవితంలో కార్యాలు చేయటం ప్రారంభించబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.